ఇక మనము ఇప్పటి వరకు విధేయత లేకుండా జీవించిన వారు ఎటువంటి పరిస్థితుల్లో వెళ్ళిపోయారో మనం ఇప్పటి వరకు చూసాము. అయితే విధేయత కలిగి జీవించిన వారు ఎలా ఆశీర్వదించబడ్డారో ఒక ఇద్దరు వ్యక్తుల గురించి, ఒక ముగ్గురు వ్యక్తుల గురించి నేను మీకు తెలియజేసి నా మాటలు నేను ముగిస్తాను. చూడండి, ఆది కాండము. ఇప్పటి వరకు విధేయత లేకపోవడం వలన ఏమేమి కోల్పోయారు అంటే కనుక, ఏం కోల్పోయాడు అంటే కనుక పరలోక రాజ్యాన్ని కోల్పోయినటువంటి ధనవంతుడు విధేయత లేక తనకు నచ్చినట్లుగా త్రాగుతూ తినుతూ బ్రతికాడు. విధేయత లేని సందర్భంలో తన నిత్యత్వాన్ని కోల్పోయాడు. తనకి ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతామనుకునేటువంటి ఒక వ్యక్తి ఏం చేశాడు? తన తల్లిదండ్రుల మాట వెనక పందులు పట్టు తినేటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయాడు. అందుకే విధేయత అనేది చాలా ప్రాముఖ్యమైనది. హల్లెలూయా. అయితే చూద్దాం, చూడండి, తనకు అయితే దేవునికి నచ్చినట్లుగా, ఎంతవరకు దేవునికి నచ్చినట్లుగా, తల్లిదండ్రులకు నచ్చినట్లుగా జీవించి, తనకు నచ్చినట్లుగా తాను జీవించి కోల్పోయినటువంటి వారిని చూసాము. అయితే ఇక దేవునికి నచ్చినట్లుగా జీవించి ఆశీర్వాదము పొందిన వారి గురించి ఇప్పుడు చూద్దాము. చూడండి, ఆది కాండము 39వ అధ్యాయము 9వ వచనం నుంచి చూద్దాం. 8వ వచనం నుంచి చూద్దాం. 39వ అధ్యాయము 8వ వచనం నుంచి.
అయితే అతడు ఒప్పక
అయితే అతడు ఒప్పక నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగడు.
నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడెరుగడు. ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ లేడు.
ఈ ఇంటిలో నాకంటే పైవాడెవడునూ లేడు.
నీవు అతని భార్యవైనందున నిన్ను మరి దేనిని నాకు అప్పగింప ఉండలేదు.
నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు.
కాబట్టి నేనిట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా
కాబట్టి నేనిట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను.
భార్యతో అనెను.
ఈ సందర్భంలో మాట్లాడేది ఎవరు అంటే గనక ఇజ్రాయేలు కుమారుడైనటువంటి యోసేపు, యాకోబు కుమారుడైనటువంటి యోసేపు. యోసేపు గారు ఎన్నో శ్రమలు పడ్డారు.
ఎన్నో ఇబ్బందులు పడ్డారు. గోతులు వేయబడ్డారు, పైకి లేపబడ్డారు, బానిసలకు అమ్మబడ్డారు, అక్కడ బానిసత్వం చేయబడ్డారు. ఆ తర్వాత ఇక్కడకు వచ్చేటప్పటికి పోతీఫర్ అనేటువంటి ఒక అతని దగ్గర ఏం చేశాడంటే కనుక అతను బానిసగానే జాయిన్ అవ్వబడ్డాడు. అయితే జాయిన్ అయిన తర్వాత దేవుడు అతనికి తోడున్నాడు అనేటువంటి విషయాన్ని పోతీఫర్ గమనించి అతను ఎందులో చేయి వేసినా దేవుడు అతన్ని ఆశీర్వదిస్తాడు అనే విషయాన్ని తెలుసుకొని పోతీఫర్ ఏం చేశాడంటే తన ఇంటిని అంతటిని చూసుకునే బాధ్యత ఈ యోసేపు అనేటువంటి వ్యక్తికి ఇచ్చాడు. అయితే ఈ యోసేపు అనేటువంటి వ్యక్తి ఎలా ఉంటాడు అంటే చాలా అందగాడు, చాలా ఎత్తైన వాడు, అతను కాలబలము కలిగిన వాడు, ఎర్రటి వాడు, చక్కనైన వాడు యోసేపు అనేవాడు. అయితే ఈ యోసేపుకి ఏం చేశాడంట, తన ఇల్లు మొత్తాన్ని చక్కగా చూసుకొని ఆయన అని చెప్పేసి ఒక మంత్రి పదవిని ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత అంతని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటున్నాడు యోసేపు. అయితే పోతీఫర్ భార్య తన మీద కనుదృష్టి వేసింది. అతను అందగాడు అని చెప్పేసి, తను కొంచెం గుణములోను లక్షణములు అన్నీ కూడా బాగున్నాయని చెప్పేసి పోతీఫర్ భార్య ఏం చేసిందంటే తనని సయానించాలని చెప్పేసి అనుకున్నది, తనతో వ్యభిచారం చేయాలని అనుకున్నది. కానీ దేవునికి విధేయత కలిగినటువంటి ఈ వ్యక్తి ఏం చేశాడంట అంటున్నాడు, ఇదిగో ఈ నా యజమానుడు ఎవరైతే ఉన్నాడో ఆ యజమానుడు నాకు ఈ ఇంటిని మొత్తాన్ని అప్పగించాడు. తనని నేను నమ్మకంగా కాపాడుకొని తనకి నేను ఈ లెక్కలు అప్పచెప్పాలి. నాకు అటువంటి బాధ్యతనిచ్చినప్పుడు నేను నీతో ఈ పనిని ఎలా చేయగలను? నీవు అతని భార్యవి కాబట్టి నేను నీతో ఈ పని నేను చేయను. ఒకవేళ చేసిన నా దేవుని దృష్టికి నేను ఆ పని చేసిన యెడల నా దేవుడు నన్ను శిక్షిస్తాడు అనేటువంటి ఒక విధేయతని అతను ఏం చేశాడంట, కనుపరిచాడు. హల్లెలూయా. అంతే. ఎప్పుడైతే అలా కనుపరచగలిగాడో, ఆ విధేయతను ఎప్పుడైతే చూపించాడో దేవుడు ఏం చేశాడంట చూడండి, రెండో వచనంలో మాట ఉంటుంది, 39వ అధ్యాయం రెండో వచనంలో,
యెహోవా యోసేపునకు
యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఇంట నుంచెను.
అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు నుండెను.
అయితే ఇక్కడ పై మాట ఏమన్నదంటే, యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచుండెను. హల్లెలూయా. ఎప్పుడైతే దేవునికి విధేయత చూపిస్తామో, దేవుడి యందు భయభక్తులు కలిగి ఎప్పుడైతే ఉంటామో అప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడంట, వర్ధిల్లింపజేస్తాడంట. దేవునికి విధేయత లేనటువంటి తనకి ఇష్టానుసారముగా తనకు నచ్చినట్లు నాకు నచ్చినట్లు బ్రతికితే గనక వాడి పరిస్థితి ఎక్కడ ఉంది? ఇప్పుడు పాతాళంలో ఉంది. కానీ దేవునికి విధేయత చూపుతూ దేవునికి నచ్చినట్లుగా జీవించిన వాడి పరిస్థితి ఏమవుతుందంట, వర్ధిల్లుతూ వచ్చిందంట. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు?
ఏ స్థితిలో నీవు ఉన్నావు? ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోగలిగితే కనుక వర్ధిల్లే స్థితిలో నీవు ఉన్నావా? అంతేకాకుండా దేవుడు వర్ధిల్లింపజేయడమే కాదు, ఇంకేం చేస్తాడో చూపిస్తాను. చూడండి, దానియేలు గ్రంథము చివరి మాట నేను చెప్పి ముగిస్తాను. చూడండి, దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 5 వచనము చదువుదాం. 5 నుంచి 7 వచనములు చదువుదాం. 6వ అధ్యాయము.
అందుక
అందుక
మనుష్యులు అతని దేవుని పద్ధతి
మనుషులు అతని దేవుని పద్ధతి విషయమందే గాని మరి ఏ విషయమందును అతనిలో లోపము కనబడక లేమనుకొనేది.
మరి ఏ విషయమందును లోపము లేమనుకొనిరి.
కాబట్టి ఆ ప్రధానులను అధిపతులను రాజునొద్దకు సందడిగా కూడి వచ్చి ఎట్లనిరి, రాజగు దర్యావేషు
కాబట్టి ఆ ప్రధానులను అధిపతులను రాజునొద్దకు సందడిగా కూడివచ్చి ఇట్లనిరి, రాజగు దర్యావేషు చిరంజీవై యుందువుగాక.
చిరంజీవి అయ్యుందుము గాక.
రాజ్యపు ప్రధానులు, సేనాధిపతులు, అధిపతులు, మంత్రులు,
ఆ రాజ్యపు ప్రధానులు, సేనాధిపతులు, అధిపతులు, మంత్రులు, సంస్థానాధిపతులు అందరూ కూడి రాజుగా ఖండితమైన చట్టమును స్థిరపరిచి దానిని శాసనముగా చాటింపచేసినట్లు యోచన చేసిరి.
అందరును రాజొక ఖండితమైన చట్టము.
ఎట్లనగా 30 దినముల వరకు నీ యొద్ద తప్ప మరి ఏ దేవుని యొద్దనైనను మానవుల యొద్దైనను ఎవడును ఏ మనవియు చేయకూడదు. ఎవడైనను చేసిన ఎడల వాడు సింహముల గుహలో పడద్రోయబడును. రాజా ఈ ప్రకారముగా రాజు శాసనము ఒకటి పుట్టించి అక్కడికి ఏమైందంటే కనుక, ఇది నేను చదివినంత మీకు అర్థం కాకపోవచ్చు, కాబట్టి నేను అర్థమయ్యేటట్టు మీకు చెప్తాను. ఒకానొక ప్రాంతంలోని ఒక రాజు అనేవాడు, ఒక రాజు దర్యావేష్ అనే రాజు ఉండేవాడు. ఆ రాజు ఒక శాసనాన్ని నియమించాడు. ఏంటి ఆ శాసనము అంటే కనుక, అతని దగ్గర తప్ప ఇంకెక్కడ విజ్ఞాపన చేయకూడదు, ఎవరి దగ్గర ప్రార్థన చేయకూడదు, ఏ విగ్రహం ముందు కానీ ఏ దేవుడి ముందు కానీ ఎక్కడ కూడా మీరు ఏ మాత్రమును కూడా ప్రార్థనలు చేయడానికి వీల్లేదు. ఒకవేళ ప్రార్థన చేయాలనుకున్నా విజ్ఞాపన చేయాలనుకున్నా నా ముందుకు వచ్చి మాత్రమే చేయాలి అని చెప్పేసి అన్నప్పుడు అక్కడ భక్తుడైనటువంటి దానియేలు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ఈయన ఏం చేశాడంటే కనుక ఆ రాజ్యంలో ప్రజలందరూ భయపడి రాజుకు విధేయత చూపించారు. ఎవరికి చూపించారు విధేయత? రాజుకి చూపించారు, కానీ దేవుడికి చూపించలేదు. కానీ ఈ భక్తుడైనటువంటి దానియేలు ఎవరికి విధేయత చూపించాడంటే దేవునికి విధేయత చూపించాడు. అప్పటికే దర్యావేష్ అనే రాజుకి తెలుసు దానియేలు ఆరాధించే దేవుడు చాలా గొప్పవాడు అని చెప్పేసి.
అయినప్పటికీ కూడా దర్యావేషు ఆ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి మంత్రుల ద్వారా ప్రేరేపించబడి ఆ యొక్క శాసనాన్ని నియమించాడు. నియమిస్తే దానియేలు ఏమాత్రంలో కూడా దానికి లొంగలేదు. లొంగపోయేసరికి అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల వారు ఏం చేద్దాం అనుకున్నారంటే దానియేలుని ఎలాగైనా చంపించేద్దాం అని చెప్పేసి ప్లాన్ చేసి, ఇదిగో దానియేలు ఏం చేసేవాడంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ముమ్మార్లు ప్రార్థన చేసేవాడంట. ముమ్మార్లు ప్రార్థన చేసేవాడంట. అయితే ఇదిగో దానియేలు నీకు ప్రార్థన చేయకుండా ఆయా దేవుడికి ఎవరికో ప్రార్థన చేసుకుంటున్నాడు అనగానే రాజుకి ఆగ్రహం వచ్చి ఏం చేశారంట, అయితే శాసనమును తప్పనివ్వకుండా దానిని నెరవేర్చండి, తీసుకెళ్లి సింహాల గుహలో దానియేలుని పడివేయండి అన్నాడు. అంతే, పడివేయండి అనగానే ఏం చేశారంటే ఈ జనాలు ఏం చేశారు, దానియేలుని తీసుకెళ్లి సింహ బోన్లో పడవేశారు. పడవేయగానే ఏమవుతాయి, సింహాలు ఏం చేస్తాయి చెప్పండి? సింహాలకి చిన్న మాంసం ముద్ద దొరికితేనే వెంటనే తినేస్తాయి. అలాంటిది దానియేలుని ఏం చేయాలి ఇప్పుడు? మొత్తం చంపుకుని తినేయాలి. అవునంటారు కదంటారా? దే మొక్క మొక్క, తలకాయ తలకాయ, కాలు కాలు, చేతులు చేతులు, పొట్ట పొట్ట అన్ని వేరు చేసేసి చంపుకొని తినేయాలి. కానీ ఏం జరిగిందో చూద్దాం. చూడండి, 16వ వచనం, అదే అధ్యాయము 16వ వచనం, 6వ అధ్యాయం 16వ వచనం చదువుదాం.
అంతటా రాజు ఆజ్ఞ ఇయ్యగా బంట్రొతులు దానియేలును పట్టుకొని పోయి సింహముల గుహలో పడద్రోసిరి.
అంతటా రాజు ఆజ్ఞ అయ్యగా బంట్రూతులు దానియేలును పట్టుకొని పోయి సింహపు గుహలలో పడద్రోసిరి. ఏం చేశారంట?
పడద్రోయగా
పడద్రోసారంట. ఈసారి దానియేలు ఎక్కడున్నాడు?
సింహపు గుహ
సింహపు గుహలో ఉన్నాడు. ఈసారి చూడండి, పడద్రోయగా రాజు నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించెను.
పడద్రోయ నీవు అనుదినము తప్పక సేవించుచున్న నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను.
చూసారా, అక్కడ యెషూరు రాజుకి తెలుసు దానియేలు ఆరాధిస్తున్న దేవుడు నిజమైన దేవుడు అని తెలుసు. కాకపోతే అక్కడ చుట్టుపక్కల ఉన్న మనుషులు ఏం చేశారంట, ఇదిగో ఇలా చేశాడంట, అందుకే ఇలా చేయండి అంటే రాజుకి ఏమైంది, కోపం వచ్చి. చాలా వరకు మనము చూస్తాము, మనము యథార్థముగా ఉన్నప్పటికీ, ఎదుటి వ్యక్తి మనం యథార్థంగా ఉన్నప్పటికీ చుట్టుపక్కల వారు పెట్టేటువంటి చుచ్చుల్ని బట్టి అనేక శ్రమలు ఎదురవుతూ ఉంటాయి. అందుకే చుట్టుపక్కల వారి మాటలు మనము జాగ్రత్త కలిగి వినాలి. విని దాని ప్రకారం జీవించకుండా అది మంచిదో చెడ్డదో గ్రహించి దాని ప్రకారం మనం జీవించేవారుగా ఉండాలి. అయితే ఆ ప్రకారం ఇక్కడ ఏమైందంట, రాజు వచ్చి అంటున్నాడంట, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పాను. ఇక్కడ దానియేలు ఏం చేస్తున్నాడంట, దేవునికి విధేయత చూపించి అనుదినము దేవుణ్ణి ఆరాధిస్తూ వచ్చాడంట దానియేలు. ఒక నిమిషం రెండు నిమిషాలు కాదు, అనుదినము కూడా, అంటే నిత్యము దేవునితో ఉన్నవాడు దానియేలు. అయితే ఆ తర్వాత ఏమైందంట చెప్పాను, వారు ఒక రాయి తీసుకొని వచ్చి ఆ గుహ ద్వారమున వేసి దాన్ని మూసిరి. మరియు దానియేలు గూర్చి రాజు యొక్క తీర్మానము మరునేమో అని రాజు ముద్రను అతని అధికారులు ముద్రను వేసి దాన్ని ముద్రించిరి.
ముద్రను వేసి తను ముద్రించిరి.
ఏమో రాజు మరలా నిర్ణయం మార్చుకుంటాడేమోనని వీళ్ళు ఏం చేశారంట, ఆ ముద్రను వెంటనే వేసి దాన్ని ముద్రించారంట. ఆ తర్వాత ఏమైందో చూద్దాం చూడండి. 18వ వచనము.
అంతటా రాజు తన నగరమునకు వెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసముండి నాట్య వాయిద్యములను జరగనీయలేదు.
అంతటా రాజు తన నగరునకు వెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసం ఉండి నాట్య వాయిద్యములను జరగనీయలేదు. అతని నిద్ర పట్టకపోయెను.
అతనికి తెల్లవారుజామున
ఏమైందంట, రాజుకి టెన్షన్ అవుతుందంట. అతను బతుకుండి ఉంటాడా, చచ్చిపోయి ఉండి ఉంటాడా? ఎవరికి నిద్ర లేదంట? దానియేలు కాదు. ఎవరికి నిద్ర లేదు అంటే కనుక ఈ అసురు రాజుకి నిద్ర లేదు. అతను ఉపవాసం ఉండి అప్పుడు రాజమందిరంలో ఏం జరిగితే చెప్పండి, నిత్య నాట్యాలు ప్రదర్శనలు జరుగుతుంటాయి కదా, అవేమి జరగనివ్వకుండా నిశ్శబ్దం అయిపోయిందంట. భయపడుతూ ఉన్నాడు, ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా, నిజముగా దేవుణ్ణి ఆరాధించేటువంటి దానియేలు బ్రతికుండే ఉంటాడు కదా అని ఆలోచిస్తూ వచ్చాడంట. చూడండి అప్పుడు ఏమైందో, తెల్లవారుజామున 19వ వచనం,
తెల్లవారుజామున రాజు
తెల్లవారుజామున 19వ వచనం నుంచి, తెల్లవారుజామున రాజు వేగమే లేచి సింహముల గుహ యొద్దకు త్వరపడిపోయెను.
తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి సింహమున గుహల దగ్గరకు త్వరపడిపోయెను. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి,
అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో దానియేలును పిలిచాడు. ఏమంటున్నాడంట, దానియేలు ఉన్నావా, దానియేలు నువ్వు ఉన్నావా అని పిలుస్తున్నాడంట. అప్పటికి రాజుకి తెలుసు జీవము కలిగిన దేవుడు దానియేలుని బ్రతికిస్తాడని తెలుసు. హల్లెలూయా. అయితే దానియేలుని బ్రతికించాడు. అయితే ఈ రాజు అంటున్నాడంటే, దానియేలు నువ్వు ఉన్నావా? దుఃఖ స్వరముతో అంటున్నాడంటే, దానియేలు నువ్వు ఉన్నావా అని అనగానే దానియేలు అంటున్నాడంట, చూడండి,
జీవము గల దేవుని
ఆ జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని రాజు అడగగానే దానియేలు బ్రతికే ఉన్నానని చెప్పేసి ఒక సమాధానం పైకి అందిస్తున్నాడంట.
సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెను
ఏమందిస్తున్నాడు చూడండి, అతను అడిగాను.
అని అతనిని అడిగెను. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక.
అందుకు దానియేలు అంటున్నాడంట, ఏమని? రాజు చిరకాలము జీవించును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
రాజు దేవునికి రాజు ఏం చేశాడు? దానియేలు తోసేసినప్పటికీ దానియేలు రాజు మీద కోపాలు లేదు.
రాజు మీద అసహించుకోలేదు. ఏమంటున్నాడంట? రాజు చిరకాలము, ఏమంటున్నాడంట అక్కడ? చిరకాలము జీవించునుగాక. ఎంత విధేయత చూపిస్తున్నాడండి! అతని దగ్గర ఉన్న అధికారుల దగ్గర ఎంత విధేయత చూపించాడు, దేవుడి దగ్గర ఎంత విధేయత చూపించాడు. ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉంది? ఇదిగో నీవు విధేయత చూపించగలిగేటువంటి పరిస్థితిలో నీవు ఉన్నావా, లేదా వ్యతిరేకతలో కలిగి నాకు నచ్చినట్లు నేను జీవిస్తానులే నువ్వు బ్రతుకుతున్నావా? ఒకవేళ నీకు నచ్చినట్లుగా నీవు జీవిస్తే గనుక ఇదిగో ధనవంతుడు వలె, తప్పిపోయిన కుమారుడు వలె నీ పరిస్థితి అయిపోతుంది. కానీ ఎప్పుడైతే నీ అత్తకు, నీ భర్తకు, నీకు మామకు, నీ యొక్క తల్లికి, నీ యొక్క తండ్రికి విధేయత చూపించి నువ్వు బ్రతుకుతున్నావో, నీ సహోదరుడికి నీ సహోదరికి ఎప్పుడైతే విధేయత కలిగి జీవించి నువ్వు బ్రతుకుతున్నావో, అప్పుడు ఇదిగో ఎలాగైతే యోసేపును వర్ధిల్లింపజేశాడో, ఎలాగైతే దానియేలుని సింహపు గుహలో రక్షించాడో, అట్టి రీతిగా దేవుడు నిన్ను రక్షించి వర్ధిల్లింపజేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఈ రోజు నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నావు ఒక్కసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకోగలిగితే దేవుడు నిన్ను వర్ధిల్లింప చేయడానికి, శ్రమలో నిన్ను రక్షించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఏ స్థితిలో ఉన్నావో ప్రశ్నించుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకొని మనము ఈ యొక్క ప్రశ్నార్థకమైనటువంటి జీవితంలోనికి వెళ్దాం. నీ ప్రశ్నార్థకమైన జీవితం ఎలా ఉంది? ఈరోజు నువ్వు ఎలా బ్రతుకుతున్నావు? ఈరోజు నువ్వు విధేయత కలిగి బ్రతుకుతున్నావా, లేదంటే అవిధేయతలో నీవు ఉన్నావా? ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో ప్రశ్నించుకో. దేవుడు ఈ మాటలు మనందరి హృదయాల్లో స్థిరపరచునుగాక.
ఆమేన్.
ఆమేన్.